ఒక ఆడియో వినిపిస్తానండి. ఎంత అదృష్టవంతులో రోజా కింద రాష్ట్రం ఇంకా బతికింది. ఆ ఆడియో ఎంతో మీరు డిసైడ్ అవ్వచ్చు. ఒక్కసారి వినండి ఇది.
చెన్నై సూపర్ కింగ్స్ తో సపోర్ట్ తీసుకొని మనకు కూడా ఒక టీమ్ ని రెడీ చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఆయన చెప్పాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
అక్క మేము అదృష్టవంతులక్క, చెన్నై సూపర్ కింగ్స్తో జరిగి ఇంకొక ఐపీఎల్ టీం రెడీ చేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పారంటే చేస్తారు ఖచ్చితంగా. చేయలేదే మరి, చేయలేదే మరి. ఎందుకు మన ప్లేయర్స్ అందరూ ఆటగాళ్ళని చూసిన తర్వాత మనకి ఆటల మీద డౌట్లు వచ్చినాయా? ఇంకా ఒకవేళ ఐపీఎల్ టీం అంటే ఆడుదాం ఆంధ్ర, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఖజానా నాడేసేదేమో ఈ డిపార్ట్మెంట్లోనే. ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు, ఏం మాట్లాడుతుంది ఆవిడ? ఇది మన లక్కీయే కదా, మనకి అరవై కోట్లు పోనీ ఖర్చు పెట్టి నలభై కోట్లు అన్నా సవ్యంగా ఖర్చు పెట్టిందా? ఫస్ట్ క్లాస్ ఆడికి ఫస్ట్ క్లాస్ ఆడి ఆడే బ్యాట్ బాల్ కిట్స్ లాంటివి తీసుకెళ్ళి ఇప్పుడు మనకి టీన్స్లోను యువతకి తీసుకెళ్ళి ఇచ్చింది. ఒక్క బ్యాట్ కొడితే ఫాట నిరిగిపోద్ది. ఈవిడికి బ్యాటింగ్ రాదు, ఈవిడికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నేర్పించాలి. జగన్మోహన్ రెడ్డికి బ్యాటింగ్ వచ్చా? ఆయనకు అసలు బంతి ఎటు వెళ్తుందో తెలియదు. వీళ్ళ ఫ్రీక్వెన్సీలు వేరు వేరుగా ఉంటాయి. బాల్ ఇటు వెళ్తుంది, ఆయన బ్యాట్ ఇటు కొడతాడు, ఈయన వచ్చి ఈవిడికి నేర్పించేస్తాడు, ఈవిడేమో ఐపీఎల్ టీం అంటుంది, ఆయన చెప్పింది కాదని చెప్పి చేయకుండా చేయకుండా వెళ్తాడు అంటాడు. మళ్ళీ రాష్ట్రంలోంచి వెళ్ళిపోయారు, కానీ ఆ టీం ఏదో కనిపించదు. పోనీ ఇదంతా వదిలేసి కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ఫండ్లు మనం వాడు కావాలి. ఇలాంటి గేములు కండక్ట్ చేయడానికి కలెక్టర్ గారు వాళ్ళకున్న పరిధిలో ఉన్న ఫండ్స్ కూడా ఇవ్వాలంటే వీళ్ళకి. హే తక్క ఇది ఆంధ్ర ఏమంటారండి ఇప్పుడు వాళ్ళు ఏం పెట్టేవాళ్ళంటే నా దృష్టిలో వైపీఎల్ అంటూ టీం పెట్టేవాళ్ళు వాళ్ళు.